Hi friends, welcome back to my channel. మొన్న తురుము పచ్చడి పట్టాం కదా, అది ఉప్పు కరగలేదని తిరగమాత ఇలా ఇప్పుడు కరిగింది చూశాను, కరిగింది. ఇప్పుడు తిరగమాత వేసుకుందాం. బాండి పెట్టాను, దీనిలో అర కేజీ నూనె పోసాను. అది మానిక తురుము అయింది కాబట్టి అర కేజీ నూనె పట్టిద్ది. ఇప్పుడు అర కేజీ నూనె పోసా దీనిలో. ఇది నూనె కాగింది, దీనిలో తిరగమాత గింజలు వేసుకుందాము. చూద్దాం ఎన్ని వేస్తున్నానో చూడండి. ఇదిగోండి, ఇవి వేస్తున్నా, కొంచెం ఎక్కువే పడతాయి. ఇవి బాగా వేగాలి. వేగినాక అప్పుడు తిరుమ మిరగాయ ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాక కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మాకు ఇంట్లో లేదు అందుకని కరివేపాకు వేయట్లేదు. ఇవి వేగినాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకున్నాం. నూనె బాగా కాగినాక పోసాను పచ్చిపప్పు, అది తిరగమాత గింజలు వేసాను. ఎండుమిరపకాయలు కూడా వేగినాయి. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో కానీ ఇదిగోండి ఎండుమిరపకాయలు కూడా వేగినాయి. స్టవ్ ఆపేసి చల్లారినాక పచ్చడిలో కలుపుకుందాం. తిరగమాత పెట్టాం కదా, అది నూనె ఆరేలోపు ఈ చిన్నులపాయలు పొట్టు ఈజీగా ఎలా తీసుకోవాలో వీడియోలో చూసేద్దాం. చిన్నులపాయలు ఒలిచి రెబ్బలు రెబ్బలుగా దానిలో వేస్తే పట్టు ఊడొచ్చేసిద్ది. ఒక ఐదు నిమిషాల పాటు ఊపాలి. ఈ దానిలో అవి కూడా పొట్టు ఊపు సీసాలో పోసాం మేము, ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదు. మొన్న పచ్చడికి ఉల్లిపాయలు ఒలుస్తుంటే ఎలా చేయాలో అర్థం కాలేదు. ఇలా చేస్తే వచ్చిద్దేమోనని తొందరగా చేసి ఇప్పుడు తీయి.
ఒక ఐదు నిమిషాలు ఊపి అవి కింద పోసి అది తీసి పొట్టంత తీసేయి, మూతలు పొట్టు పోయినాయి. అన్నీ రాలేదు కానీ కొన్ని వచ్చినాయి. అన్నీ రాలేదు కానీ కొన్ని వచ్చినాయి, కొన్ని ఇట్లా వచ్చినాయి. అంత కష్టం మామూలుగా తీసే కన్నా ఇది కొంచెం పర్వాలేదు. ఎట్లా వచ్చేసేస్తున్నాయి, ఇట్లా అనగానే తొందరగానే వస్తున్నాయి. ఇది మీకు ఉపయోగపడిద్దనే నేను వీడియో తీసి పెడుతున్నాను. ఇదిగోండి ఇట్లా వచ్చినాయి, కొన్ని తీసేసాం. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇట్లా అనగానే ఇగో వచ్చేసేసింది. ఇలా అనగానే వచ్చేసేసింది. ఈజీగా వస్తున్నాయి. అప్పుడు అంత కాదులే కానీ ఇట్లా వేస్తే కొంచెం బెటరు, తేలిగ్గా వస్తున్నాయి. అప్పుడు వాటి మీద ఇప్పుడు కొంచెం తేలిగ్గా వస్తున్నాయి కాబట్టి. ఇదిగోండి నూనె కలుపుతున్నాను.
నూనె సరిపోయింది, కరెక్ట్గా అర కేజీ వచ్చింది. అర కేజీ పట్టిద్ది నూనె. ఇది డబ్బాలో పోసుకోండి. సరేనండి, తిరగమాత చూసారుగా ఎట్లా వేసానో. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక లైక్ చేయండి. నచ్చి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.